తప్పకుండా సార్.
ఓ.
అబ్బే ఫోటో
డిపాజిట్లు ఇచ్చేవాళ్ళు కూడా ఇవ్వచ్చు. మేము ముందుగానే కూడా ఎంటర్ రిజిస్టర్ చేసుకుంటాం డిపాజిట్ ఇచ్చేవాళ్ళు.
ఎన్ని గంటల వరకు తీసుకుంటారు స్వామి?
ఉదయం పదకొండు.
స్వామి
అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా
కొంచెం గట్టిగా చెప్పండి స్వామి.
నంద్యాల జిల్లా ప్రధమనందీశ్వర స్వామి దేవస్థానంలో దేవస్థానం కళ్యాణ మండపం సేవా సేవ సేవా సమితి వారు ఆక్రమించి నిర్మించిన కళ్యాణ మండపాన్ని ఇరవై మూడో తేదీ స్వాధీనం పరచుకోవడం జరిగింది దేవాదాయ శాఖ. ఆ సదరు కళ్యాణ మండపాన్ని వివాహాలు జరుపుకొనుటకు లీజుకు ఇవ్వ ఇవ్వదలుచుకున్నాము. రేపు నాలుగో తేదీ సెప్టెంబర్ నాలుగో తేదీ బహిరంగ వేలం ద్వారా కళ్యాణ మండపాన్ని మూడు సంవత్సరాలకు లీజుకు ఇస్తున్నాము.
వెనక్కి వెనక్కి వెనక్కి
అలాగే కళ్యాణ మండపం కళ్యాణ మండపంలో జరుగు వివాహాది శుభకార్యములకు సప్లై చేసినటువంటి పాత్ర సామాన్లు, షామియానాలు మరియు విద్యుత్ దీపాలంకరణ, పుష్పాలంకరణ వగైరా వాటికి కూడా బహిరంగ వేలం ద్వారా వారికి హక్కులు కల్పించడం జరుగుతుంది.
నేను జరిపినా కదా సెంటర్ ఉన్నాను.
అది కూడా సెప్టెంబర్ నాలుగో తేదీ ఉదయం పదకొండు గంటలకు దేవస్థాన ఆవరణ వద్ద బహిరంగ వేలం ద్వారా హక్కులను ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి గల వారు ఈ వేలంలో పాల్గొని దేవస్థానం యొక్క ఆదాయానికి సహకరించాల్సిందిగా కోరుతున్నాము.
తలపెట్టుకున్నా.
అలాగే ఇంకా ఇక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా దేవస్థానం ఆదాయం పెరిగిన తర్వాత పలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టాలని చెప్పిన సంకల్పంతో దేవస్థానం వారు నిర్వహించడం నిర్ణయించడం జరిగింది. కావున అందరూ సహించాల్సిందిగా కోరుచున్నాం.
స్వామి, వేలంపాట పాల్గొనే వాళ్ళు ఫస్ట్ ఎంత కట్టాలి ముందు డిపాజిట్?
డిపాజిట్ అమౌంట్.
వేలం కళ్యాణ మండపం కొరకు డిపాజిట్ కట్టవలసిన వారు లక్ష రూపాయలు డిపాజిట్ కట్టి వేలంలో పా పాల్గొనాలి. సప్లైడ్ సామాన్లు, విద్యుత్ దీపాలంకరణ వారు చరి వెయ్యి యాభై వేల రూపాయలు డిపాజిట్ కట్టి పాటలో పాల్గొనాలి. ఈ ఈ పాట మాత్రం మూడు సంవత్సరాల కాలం ఉంటుంది. కౌలు కాలం మూడు సంవత్సరాలు పాల్గొనాల్సి వస్తుంది. అన్యమతస్తులకు అవకాశం లేదు.
తర్వాత కౌలు సమయం కౌలు కాలం మూడు సంవత్సరాలు. ముఖ్యంగా మేము కళ్యాణ మండపానికి రెంటు పదహైదు వేలు ఫిక్స్ చేశాం. పదహైదు వేలు కంటే కూడా ఎక్కువ మించి వసూలు చేయడానికి వీలు లేదు. రెంట్ పదహైదు వేలు మాత్రమే. అది కాకుండా వారు క్లీనింగ్ ఛార్జ్, తర్వాత విద్యుత్ ఛార్జీలు అదనంగా వసూలు చేసుకోవచ్చు. సప్లయర్స్ వాళ్ళు కూడా మార్కెట్లో ఏమైతే రేట్స్ ఉన్నాయో షామియానాకు వాళ్ళ ప్రకారం ఆ రేటు వరకే వాళ్ళు వాళ్ళు కళ్యాణ మండపంలో వివాహం చేసుకున్న వారికి ఇవ్వాల్సి ఉంటుంది. ఎక్కువ మొత్తం వసూలు చేసి దానివల్ల వచ్చే ఫిర్యాదు పైన వారి యొక్క కాంట్రాక్టును రద్దు చేసి తిరిగి బహిరంగ వేలం నిర్వహించడం జరుగుతుంది. డిపాజిట్గా ఉన్నటువంటి లక్ష రూపాయలు డిపాజిట్ కానీ యాభై వేల రూపాయలు డిపాజిట్ కానీ ఎవరైతే హెచ్చుబాటుదారుడు ఉన్నారో వారికి మాత్రం ఇవ్వడం జరుగు జరగదు. వారి డిపాజిట్ను మూడవ సంవత్సరంలో రెంట్ తోటి అడ్జస్ట్ చేసుకుంటాం. అంటే ఫస్ట్ సంవత్సరము వెయ్యి లక్ష రూపాయలు డిపాజిట్ కట్టాలి, పూర్తి మొత్తం పాట పాడుకున్న మొత్తము కట్టాల్సి కట్టాల్సి ఉంటుంది. ఈ లక్ష రూపాయలు డిపాజిట్ అనేది చివరి సంవత్సరం మూడో సంవత్సరంలో సర్దుబాటు చేయడం జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి.